హాయ్ ఫ్రెండ్స్, మన ఊరటికి స్వాగతం. ఈరోజు నిన్న మనం మాట్లాడుకున్నట్టుగా ప్రేమ అనేది ఎప్పుడూ కూడా ఒకవైపే ఉండకూడదు అన్నది నిన్న మనం నేర్చుకోవడం జరిగింది. అయితే ఈ ప్రేమ అనేది ఎలా ఉంటుంది అన్నది ఈరోజు తెలుసుకుందాం, నేర్చుకుందాం. ప్రేమ అంటే క్రమశిక్షణ. మనకి ఎప్పుడూ కూడా ఒక భౌతికమైనటువంటి రూపం మీద, అంతర్లీనంగా ఉన్నటువంటి స్వరూపం మీద ప్రేమ పుడుతుంది. అది జన్మించినప్పటి నుంచి ఉన్న బంధాలు కావచ్చు, మధ్యలో తగిలినటువంటి బంధాలు కావచ్చు, అంటే మనం పుట్టిన చోట ఉన్నటువంటి రక్త సంబంధాలు, అలాగే ఒక దగ్గర దగ్గరగా విద్యాభ్యాసంలో కానీ, మన తాలూకు మ్యారేజ్ వివాహ వ్యవస్థలో కానీ, మళ్ళీ పుట్టినటువంటి బిడ్డల మధ్య, ఇంకా ఇతరత్ర సంబంధీకుల మధ్య, రిలేషన్స్ మధ్య, ఇంకా స్నేహితులు ఎవరైనా సరే ఒక మనిషికి భౌతిక రూపం అనేది మనం చూస్తాం. అయితే ఇక్కడ భౌతిక రూపం కానివి కూడా ఇక్కడ జగత్తులో ఉంటాయి. అట్లో ఇప్పుడు గులాబీ పువ్వు ఉంది, దానికి భౌతికంగా ఒక రూపం ఉంది, దాని తాలూకు అంతర్గతమైనటువంటి స్వరూపం సువాసన. సువాసన అనేది చూడలేం, గులాబీ పువ్వుని చూస్తాం. ఇప్పుడు ప్రతి వ్యక్తికి భౌతిక రూపం, అదే రకంగా మానసిక సందర్శనం, అంటే మానసికంగా ఉన్నటువంటి గుణాలు. అయితే ఈ ప్రేమ అనేది ఎటువంటి లక్షణాలు అంటే ప్రేమలో క్రమశిక్షణ ఉంటుంది. ఎందుకు క్రమశిక్షణ అనేసి నేను అంటున్నానంటే, చెప్పాను కదా, పుట్టిన దగ్గర నుంచి జన్మ ఎత్తింది మొదలు మళ్ళా జన్మ చివరి వరకు కూడా అనేకమైనటువంటి సంబంధాల్లో ఈ క్రమశిక్షణ ఉంటుంది. క్రమశిక్షణ అంటే ఏదో కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు క్రమశిక్షణలో మొదటి లెటర్ గనక చూసుకున్నట్టయితే క్రా అనేటువంటిది, దీనిలో ఒకరి మీద ఉన్నటువంటి అభిమానం లేదా అవతల వ్యక్తికి మన మీద ఉన్నటువంటి అభిమానం, ఆప్యాయత, అపేక్ష, ఇటువంటివన్నీ కూడా క్రమక్రమంగా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇక మమకారం అనేది కూడా దానితోటి మెల్లమెల్లగా పెనవేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది ఎంత దాకా వెళుతుందంటే ఒకానొక సందర్భంలో తట్టుకోలేనటువంటి ఆత్మీయత పెరిగిపోతున్నప్పుడు మన శిరస్సు వాళ్ళ ముందర వంచే స్థాయికి పెరిగిపోతుంది. అంతవరకు కూడా ఈ ఆప్యాయత, అనురాగం, అనుబంధం ఇవన్నీ కూడా ఆత్మీయత పెరిగిపోతూ ఉంటాయి.
ఇక మనం నాలుగో అక్షరం చూసుకుంటే క్ష అనేది. ఇంకా వారిని విడిచిపెట్టి క్షణం కూడా ఉండలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత జరిగాక ఆ వ్యక్తులు మనకి ఎంత దగ్గరగా ఉన్నారో, ఎంత సన్నిహితంగా ఉన్నారో, ఎంత ఆత్మీయంగా ఉన్నారో వాళ్ళు అనాకాణిగా ఉండకూడదని అనుకుంటాం. ఈ అనాకాణి అనేది చాలా పాత పలుకుబడి, నేను ఉపయోగిస్తున్నాను. దీని అర్థం మరోది ఏమీ కాదు. ఇప్పుడు ఒక వ్యక్తి చాలా ఉన్నతంగా ఉండాలని కోరుకోవడం, మనకి ద్రవ్యంలో చూసినట్టయితే ఈ అన అనేది కానీ అనేది చాలా తక్కువ విలువ ఉన్నది. అట్లా కాకుండా 16 అణాలు పూర్తవడం అంటాం. అంటే 16 అణాలు పూర్తవుతే దాని విలువ కొండంత. ఆ రకంగా మనం ఇష్టపడినటువంటి వ్యక్తుల యొక్క ఉన్నతిని కోరుకుంటూ ఉంటాం. ఇది ఫ్రెండ్స్ ప్రేమకు క్రమశిక్షణ ఉండడం అంటే. మరి దీనికి ఏ ఏ అంశాలు ఇంకా ఇందులోన ఉంటాయి, ఈ ప్రేమ అనేది ఎలా కాపాడుకోవాలి, మరో వీడియోలో తెలుసుకుందాం. ఇక మీకు గనక ఊరట ఛానల్ నచ్చింది అంటే లైక్ చేయండి, ప్రమోషన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.